Evening madam.
Myself Gayatri Tusharika అండి. నేను ఫిజియోథెరపిస్ట్ ని యాక్చువల్ గా. అండ్ నేను ఈ ఐస్లిమ్ యూజ్ చేస్తాను. ఒక 3 మంత్స్ వాడాను నేను. It made me very lot of changes. చాలా మంచి చేంజెస్ వచ్చినాయి నాకు, స్ట్రక్చరల్ గా, పోస్చరల్ గా, and also the tone of the muscles కూడా చాలా మంచి టోన్ ఇచ్చింది. ఇంకా ఇంచ్ లాస్ కూడా నాకు బాగా జరిగింది. Very lots of the inch losses అవుతుంది. And bone strength is very awesome actual గా. నీ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, use to have I'm physiotherapist, చాలా పెయిన్స్ ఉంటది అనమాట. Back pain by doing all the, కానీ నాకు ఎంత స్ట్రెంగ్త్ ఇచ్చిందంటే ఈ ఐస్లిమ్ టేకింగ్ యాక్చువల్ గా with the fitness the bone density levels కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేసింది. అలాగే ఇంకా so many things, lots of the things, skin infections, toxins లోపల ఎక్కువ అయిపోవడం వల్ల, వేస్ట్ మెటీరియల్స్ లోపల ఎక్కువ అయిపోవడం వల్ల, డ్రైన్ అవ్వకుండా ఉండడం వల్ల, మెటబాలైట్స్ అన్ని లోపల ఉండడం వల్ల బాగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేవి. సో ఆ ఇన్ఫెక్షన్స్ కూడా బాగా రిలాక్స్ అయ్యాను. అలాగే టోన్ కూడా డబల్ చిన్ ఉండేది. సో ఆ డబల్ చిన్ కూడా బాగా తగ్గింది. వెరీ యంగ్ లుక్ ఉంటుంది ఇప్పుడు, వెరీ యాక్టివ్, లేజీ ఫ్యాక్టర్స్ ఇవన్నీ కూడా చాలా వరకు సో ఆసమ్ ప్రోడక్ట్ అండి ఐస్లిమ్. ఇందాక సార్ చెప్పారు లాస్ట్ లో ఉందని, but it should be the first product because మనందరికి కాల్షియం కావాలి కాబట్టి this is the only one.